ఫ్రెండ్స్, మేము పొలంకి వడ్లు పెట్టడానికి పోతున్నాం. చూసావా, మా బావ నన్ను పని చేపిస్తాడు. ఇటు చూడు ఒకసారి. ఏంటి బాబా అన్నావు? ఛీ, you stupid guy.
చక్కెర తెచ్చుకుంటే.
గీ వెనకాలనే అన్నాడు ఈయన.
వెనక గదే దగ్గరనే కానీ ఏం కాదా?
అదే, అదే. ఇక నిక్కుంది.
గిట్ట, గిట్ట. అట్ట
మీదకే ఏం పోతావు?
ఆ?
వడ్ల మీదకే ఏం పోతావు?
అట్ట కాదు చెప్పు, అసలు
ఈయన అన్నాడు అవే చెప్పులు వేసుకోవాలంటే నేనే.
గీడ ఉన్నాయి కదా.
దగ్గర పోతాం కాదే. ఎండింది.
ఆట ఎందుకు అంగి పోదాం.
కట్ట బాగున్నది, వెరైటీ. మధ్యలో దారి, వాటర్, ఇటు పొలాలు.
గియ్యే.
మన
తుమ్మ చెట్టు కొట్టుకొట్టు మనకి ఇప్పుడు తుమ్మ చెట్టు ఎట్లా ఉంటుంది అది?
ఇక్కడనేనా?
గిదే.
మనది ఏది? గిదా?
ఇదే పానుకోవచ్చు. గిడ దేవుడు ఉన్నాడు.
ఎక్కడ దేవుడా? మైసమ్మ దేవుడు, మొక్కుకోండి, దండం పెట్టుకోండి. నువ్వేం బాధపడకు బావా, వడ్లు కొట్టినా, పొలం చేసినా అని. నీకోసం నేను కూడా పని చేస్తా. ఈ బనీనున్ని, ఈ షార్టు ఉతికి పెడతా. ఏంటి బావన్నా? చూడండి ఫ్రెండ్స్, ఇదంతా మా పొలం. ఇటు కొంచెం ఉన్నది కానీ ఇటు వేయలేరు. ఓన్లీ ఇక్కడ నుంచి గీడికే చేసిండ్రు. సో రైతుల కష్టం అన్నమాట. నేను కూడా కష్టపడతా, ఇవి ఉతికి పెడతా బట్టలు, బురద బట్టలు. Bye friends. ముఖం అంతా మట్టి పడ్డది బా. ఎక్సర్సైజ్ అవుతుంది కదా బావ.
సన్నబడతావు బావా, ఏం బాధపడకు బావా. వడ్లు పెట్టచ్చు చూడండి బురద. నేను పెడతలేను, నేను చూస్తున్నా వాళ్ళని. అత్తమ్మ వాళ్ళు అక్కడ ఉన్నారు. Hi friends, bye friends, bye చెప్పు. ఏదో ఏదో అవుతుందమ్మా. ఎండ పని అంటే ఇట్లా ఉంటుంది. రైతుల కష్టం అండి. చూడండి రైతులు ఎంత ఇదిగా కష్టం చేసి పండించాలి. సో ఫ్రెండ్స్, కష్టాన్ని గుర్తించండి. Bye friends.